కూడా ఫస్ట్గా పార్థసారథి గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి.
ఎన్డీఏ కూటమి అటు కేంద్రంలోనూ ఇటు ఏపీ స్టేట్లోనూ రెండు మనకి ఎన్డీఏ కూటమి నడుస్తోంది ప్రభుత్వం. కాకపోతే నిన్న వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన ట్వీట్ ఒకసారి చూస్తే కనుక అనేక అంశాలను క్వశ్చన్ చేశారు. మెయిన్గా రైతులకు సంబంధించి ఆయన క్వశ్చన్ చేసినటువంటి సందర్భాలు, సంక్షేమ పథకాలకు సంబంధించి మాట్లాడుతున్నటువంటి అంశాలు ఏ విధంగా ఉందని మాట్లాడుతున్నారు. మరి ఏంటి, ఏ విధంగా వెళ్ళబోతున్నారు ముందుకి? సంక్షేమ పథకాలను అమలు చేయట్లేదు. ఫస్ట్ నుంచి ఆయన ఆరోపణ ఏంటంటే ఆ ten percent vote percentage change అవ్వడానికి, అంటే అటు మారడానికి కారణమే అంతకు మించి ఇస్తామని చెప్పి హామీలు ఏదైతే ఇచ్చారో ఆ హామీల కారణంగా టెన్ పర్సెంట్ ఓటు బ్యాంక్ అటు వెళ్ళింది, లేదంటే కనుక మేమే విన్ అవుతామని చెప్పి. సో అమలు కాని హామీలు ఇచ్చారు, మేము ఉంటే ఇచ్చేవాళ్ళం అంటూ నిన్న అనేక అంశాలను ప్రస్తావించారు. మరేంటి, రైతుల్ని ఆదుకోబోతున్నారా?
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. వాస్తవంగా చాలా ఇబ్బందికరమైనటువంటి యొక్క పరిస్థితుల్లో అనేక రకాలైనటువంటి యొక్క సంక్షేమ పథకాలని అమలు చేసిండేటువంటిది వైఎస్ఆర్సీపీ అనేటువంటిది అందరికీ కూడా తెలుసు. అంటే ఇబ్బంది ఏంటి అంటే రాజధాని అనేటువంటిది లేకుండా, రాజధాని పేరుతో డెవలప్మెంట్ లేకుండా, రాష్ట్రంలో ఇండస్ట్రీస్ పేరుతో డెవలప్మెంట్ లేకుండా కేవలం సంక్షేమం కొరకు ఎట్లా చేశారు, ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టి మొత్తం సంక్షేమం వైఎస్ఆర్సీపీ అమలు చేసింది. ఐదు సంవత్సరాల్లో నీవు దేశం రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పూర్తి స్థాయిలో పెంచకుండా, పెరగాల్సినటువంటి స్థాయిలో పెంచకుండా పప్పులు బెల్లాల్లాగా పంచితే ఆ ఇచ్చిండేటువంటి రాష్ట్రాన్ని సరిచేయడానికి కొంత టైం ఖచ్చితంగా పడుతుంది, దాంట్లో అనుమానం అయితే అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు ఈ రోజు ఉండేటువంటి దాంట్లో గతంలో కానీ ఇప్పుడు కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే డెవలప్మెంట్ మీదనే మ్యాక్సిమం ప్రాధాన్యత అనేటువంటి ఉంది. సంక్షేమం జరగకూడదని ఉండదండి, సంక్షేమం కూడా రీజనబుల్గా ఉండాలి. ఆ రీజనబుల్గా ఎలాంటిది అంటే మన దగ్గర ఎంత ఆదాయం ఉంది, ఆ ఆదాయాన్ని ఎట్లా పెంచుకోవాలి, దాంట్లో మనం ఎంత సంక్షేమం కోసం మనం ఖర్చు చేయాలి. సంక్షేమం పేరుతో ఖర్చు చేయడం ఎంత ఉంటుందో అదే సమయంలో అభివృద్ధి కోసం వ్యక్తిగతంగా వాళ్ళని అభివృద్ధి చేసేటువంటి విషయంలో డెవలప్మెంట్ చేస్తే ప్రజలు బాగుపడతారు. లేదా తాత్కాలికంగా ఒక రకంగా చెప్పాలంటే ఒక మద్యానికి ఎట్లా బానిసలయ్యారు, సంక్షేమానికి కూడా ప్రజల్ని బానిసలు చేసేటువంటి పరిస్థితిలో మనం వెళ్ళిపోతున్నాం. తప్పనిసరి పరిస్థితి అయిపోయింది అది, దాన్ని ఎవరు ఏమి చేయలేనటువంటి పరిస్థితి. కొన్ని పార్టీలు మాత్రమే, ఒకవేళ చెప్పాలనుకుంటే బీజేపీ అనుకుంటే బయట చూస్తే అటువంటి యొక్క అవాస్తవ సంక్షేమాల్ని అవాస్తవ సంక్షేమాల్ని మేము ఆలోచన చేయడం లేదు. సంక్షేమం బీజేపీ దృష్టిలో సంక్షేమం ఏంటంటే మ్యాక్సిమం ప్రతి ఒక్క వ్యక్తి తన కాళ్ల మీద తను సంపాదించుకోవాలనేటువంటి ప్రయత్నాలు ఎక్కువగా చేయడం. అయితే ఈరోజు విధి లేదు, ఎందుకంటే నంబర్ గేమ్లో ఖచ్చితంగా నువ్వు ముందుకు రావాల్సిందే. నేను నా మా సోదరుడు ఒకడు ఎప్పుడు చెప్పేవాడు, ఎలక్షన్స్కి ముందు అవసరమైతే బెల్జియం గ్లాస్తో రోడ్లు వేస్తానే అని చెప్పు, అయిపోయిన తర్వాత నిన్ను ఎవరు పట్టించుకుంటారని. ఈ రోజు మన యొక్క రాష్ట్రంలో దాదాపు అదే పరిస్థితి అయింది. అయినా సంక్షేమాన్ని కొనసాగించేటువంటి విషయంలో Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party నూటికి నూరు శాతం పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. అయితే మిగతాలాగా అప్పులు చేసి చేయడం అనేటువంటిది కాదు. ఖచ్చితంగా అభివృద్ధి బాటలో రాష్ట్రాన్ని తీసుకుని ముందుకు వెళ్తాం. ఖచ్చితంగా రాష్ట్రంలో అనేక రకాలైన పరిశ్రమలకు అవకాశం కల్పిస్తాం. ఆదాయాన్ని కూడా పెంచుతాం. ఆ పెంచిండేటువంటి ఆదాయంలో పేద ప్రజలకు పంచడానికి మేము పూర్తి స్థాయిలో మేము ప్రయత్నం చేస్తాం. ఇక రైతులకు సంబంధించి విషయంలో మాట్లాడితే గత సర్కారు చెప్పిండేటువంటి దానికి సమాధానం వాళ్లే తెలుసుకోవాలి. గతంలో రైతులకు సంబంధించి ఏమాత్రం కూడా అంతకు ముందు కాలంలో స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఇచ్చేటువంటి వాళ్ళు, అది real development, ninety percent subsidy ఇచ్చేటువంటి వాళ్ళు. రైతులకు సంబంధించి అనేక రకాలైనటువంటి ఇప్పుడే చెప్పారు కదా, సో వైఎస్ఆర్సీపీ సోదరులు చెప్తారనుకుంటా, గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎప్పుడెప్పుడు ఇచ్చారు? ఆహా, ఇచ్చిండేటువంటిది ఇప్పుడు ఇంకొన్నాళ్ల తర్వాత కూడా ఇవ్వకపోతే, అంటే టైం లోపల ఇవ్వకపోతే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి యొక్క పొరపాటే. ఈ రోజు ఇచ్చి నేను ఆ రోజు ఇచ్చాను, ఇచ్చిన మరుసటి రోజు అదే తేదీకి నువ్వు ఇవ్వలేదు అనేటువంటి విషయం కాదు కదా. దానికి సంబంధించి ఫలానా టైం లోపల ఇన్పుట్ సబ్సిడీ కోసం ఇన్సూరెన్స్ కట్టాలి అని ఉంటుంది. ఆ టైం లోపల కట్టకపోతే ఖచ్చితంగా ఇది ఎన్డీఏ యొక్క పొరపాటుగా మనం భావించాలి. అలా కాకుండా కేవలం వాదన కోసం నేను తర్వాత లాస్ట్ ఆగస్టు ఒకటో తేదీ కట్టినాను, మూడో తేదీ కట్టినావు కాబట్టి నువ్వు మూడో తేదీ కట్టినావు కాబట్టి నువ్వు పొరపాటు అనేటువంటివి ఇవంతా ఏంటంటే ప్రజలకి వీళ్ళ దగ్గర పెద్ద సమస్యలు ఏమి ఉండవండి. ఆ సమస్యలు ఉండవు కాబట్టి ఇప్పుడు బీజేపీ మీద కూడా అంతే. ఇప్పుడు రాహుల్ గాంధీ
కానీ బీజేపీ అంటే ఏపీలో మేనిఫెస్టో ఇచ్చినప్పుడు గతంలో అంటే పద్నాలుగు టు పంతొమ్మిది కూడా ఉమ్మడిగానే వెళ్ళున్నారు కదా BJP and T D P, Janasena support చేసింది. అప్పుడు మేనిఫెస్టోలో మీ యొక్క అంటే ప్రధాని ఫోటో కానీ బీజేపీ ఇది కానీ కనిపించింది. కానీ ఈసారి మేనిఫెస్టోలో కనీసం బీజేపీ తాలూకు ఎక్కడ ఒక మార్క్ కానీ ఒక గుర్తు కానీ ఒక ఫోటో కానీ ఏమీ లేదు. అయినా సరే మేనిఫెస్టోలో మీరు సమర్థిస్తున్నారు. ఎందుకంటే మీరు ఫస్ట్లో ఒక పాయింట్ చెప్పున్నారు, బీజేపీ ఏ వ్యక్తి అయినా సరే తన కాళ్ళ మీద తను నిలబడాలని. కానీ కర్ణాటకలో గెలవకపోయినప్పటికీ కూడా అక్కడ ఇచ్చినటువంటి హామీలు మూడు మూడు సిలిండర్లని ఇవన్నీ చెప్పున్నారు. ఓకే, అక్కడ సినారియో వేరు. కానీ ఏపీలో మేనిఫెస్టోకి మద్దతు ఇస్తుందా బీజేపీ?
ఇక్కడేనండి దురదృష్టం ఏంటంటే మనం సరైనటువంటి విశ్లేషణ చేయకపోతే ఇలాంటి భావన వస్తుంది. కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ ఇచ్చిండే హామీలు ప్రాక్టికల్ గా ఆచరింపదగినవి. మీరు టోటల్ అమౌంట్ ఎంత అవుతుంది అనేది క్యాలిక్యులేట్ చేయండి. కాంగ్రెస్ ఇచ్చిండేటువంటి యొక్క హామీలు విపరీతంగా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడేటువంటివి, ఈ రోజు అవి చెయ్యలేకుండా ఉన్నారు. వాస్తవమే ఇది. కానీ ఈ రోజు నేనేం చెప్తున్నానంటే it is మనం ఎవరము ఏమీ చెయ్యలేనటువంటి పరిస్థితి అంటున్నా. ఈ రోజు రాజకీయాలు అధికారంలోకి రావాలంటే వైఎస్ఆర్సీపీ ఏ విధంగా అధికారంలోకి వచ్చిందండి? అసలు ఈ రోజు వాళ్ళు ఆ యొక్క విషయం మాట్లాడతారు, దాన్ని మొదలు పెట్టిండేటువంటిది వైఎస్ఆర్సీపీనే.
నో డౌట్ ఎన్టీ రామారావు గారి హయాంలో అప్పుడు chandrababu నాయుడు గారు కార్యదర్శిగా ఉంటూ సంక్షేమం గురించి మొదలు పెట్టారనేది వాస్తవం. ఆ సంక్షేమంలో ఒక స్థాయి అంటూ ఉండేటువంటిది. ఈ రోజు ప్రభుత్వ ఆర్థిక స్థాయిని మించి సంక్షేమం యొక్క పథకాలు పెట్టాల్సి వస్తుంది. చాలా చోట్ల ఇంకా అవతల ఉండేటువంటి వాడు అట్లా మొత్తం అంతా కూడా దాన్నే ప్రకటిస్తూ ఉంటే దాని కారణంగానే అతను గెలిచి ఐదు ఐదు సంవత్సరాలు దోచుకునేటువంటి పరిస్థితి ఉంటే ఏమంటే ఇక్కడ జరిగిండేది ఏంటంటే ప్రజలు విఘ్నతతో ఈసారి నువ్వు సంక్షేమం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా ఇచ్చింది కదా, ఐదు సంవత్సరాలు ఇచ్చింది కదా, అంతకుముందు పసుపు కుంకుమ పేరుతో కూడా మొత్తం chandrababu నాయుడు గారు కూడా ఇచ్చారు కదా, ఇప్పుడు కూడా వీళ్ళు హామీలు పెట్టారు, వాళ్ళు హామీలు పెట్టారు. అయినా హామీలు సంక్షేమం ఒక్కటే కాదు, సరి అయిన సమర్థవంతమైన పాలన కావాలని ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తారు. ఈ యొక్క పరిస్థితిలో ఏ విధంగా చెయ్యాలి అనేటువంటి ప్రజలు అర్థం చేసుకుంటారు. ఒకవేళ డిలే అయినంత మాత్రాన ఏమో అయిపోతుంది అనేటువంటిది కాదు. ఆర్థిక పరిస్థితిని వాస్తవాలు తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఎన్ని రకాలైనటువంటి కుంభకోణాలు చేసింది, ఏ విధంగా అభివృద్ధి లేకుండా చేసింది. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి అభివృద్ధికి సంబంధించి.
చెప్పండి.
అనంతపురం నుంచి విజయవాడ దాకా ఇరవై మూడు వేల కోట్లు నితిన్ గడ్కరీ గారు పుట్టపర్తికి వచ్చినప్పుడు ఆన్ the spot లో అనౌన్స్ చేశారు, హ్యాపీగా మీరు భూసేకరణ చేయండి ఇస్తామని. అది చేసి ఉంటే ఆంధ్రప్రదేశ్కి కనీసం పక్కన ఉండేటువంటి రైతుల భూములకి ఆ రోజుల్లో ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు ఉండే భూములు కోట్ల రూపాయల దాకా వెళ్ళిపోయేటువంటివి. ప్రజలందరి దగ్గర డబ్బులు బాగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. భూసేకరణకు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయకుండా ఆ యొక్క పథకాన్ని పక్కన పెట్టేశారు. ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు, నేను సరదాగా అనేవాడిని, ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే మీ ఎమ్మెల్యేలు మీ ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో వాళ్లే పది పర్సెంట్ కమిషన్ ఉన్నా కూడా ఆ రెండు వేల కోట్లు వచ్చేస్తుందయా, ఎందుకు మీరు ఆ రెండు వేల కోట్లు అడ్వాన్స్ గా ఖర్చు పెట్టలేదు అని చెప్పేటువంటి వాడిని. కాబట్టి ఇక్కడ ఉండేటువంటిది ఏంటంటే మనము కూడా ఖచ్చితంగా సంక్షేమంతో పాటు సమర్థవంతమైన పాలన చేయాల్సిన అవసరం ఉంది. అది ఎన్డీఏ కూటమి చేస్తూ ఉంది అని చెప్పి నేను.